హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్గా దాల్ ముడి మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ ఇంటి దగ్గర ఉంటారు కదా, స్నాక్స్ అవసరం కదండి, ఇలా చేసి పెట్టండి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. వీటి ఇది దాల్ముడి అండి. నవధాన్యాలు మనకి బఠానీలు, శనగలు అవన్నీ ఎలా దొరుకుతాయో అలాగే సూపర్ మార్కెట్స్లో కూడా ఈ దాల్ముడి అంటే ఇస్తారండి. ఈ దాల్ముడిని తీసుకొచ్చుకొని ఇట్లా వాటర్లో నానబెట్టేసుకోవాలి. పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎక్కువసేపు నానాలి. ముందు నానబెట్టుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు వాష్ చేసి నానబెట్టేసుకున్న మళ్ళీ నెక్స్ట్ డే ఇలా పైకి ఇట్లా వాటర్లో వస్తే అది కూడా రెండు మూడు సార్లు కడుక్కొని చక్కగా పూర్తిగా నానిపోయినాయి. నేను ముందు రోజు నైట్ నానబెట్టేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు అట్లా నానబెట్టి మధ్యలో ఒకటికి రెండు సార్లు అయితే వాష్ చేసుకుంటూ ఉండాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని వాటర్ మొత్తం వడపెట్టేసుకోవాలి. వాటర్ లేకుండా చక్కగా వడబెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు మనం నూనెలో వేయగానే బాగా నురుగొస్తుందండి. ఏం కంగారు పడవసరం లేదు. ఇది ఇప్పటి వరకు మనకి బాగా నాని నాని ఉంది కాబట్టి అట్లా నురుగొస్తుంది. ఇది కొంచెం వేగటానికి టైం పడుతుందండి. స్టవ్ అనేది హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని చక్కగా దూరగా వేపించు వేసుకోవాలి. లేదంటే హైలో ఉంటే తొందరగా కలర్ వచ్చేసినట్టు ఉంటుంది, కానీ లేదా పప్పు మెత్తగా ఉంటుంది. కలర్ చేంజ్ అయిపోయిందని తీసేయద్దండి. కలర్ మారినా కూడా మనకి తీసేసుకున్న తర్వాత మెత్తగా అనిపిస్తుంది. ఇది కరకరలాడుతూ రావాలండి, క్రంచీ క్రంచీగా, అప్పుడే బాగుంటుంది దాల్ముడి పప్పు టేస్ట్. అటు ఇటు కలుపుకుంటా మనకి ఇలా పైకి అనుకుంటుంటే సౌండ్ వస్తుంది. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి మనం వేలితో నలిపి చూస్తే గట్టిగా అయితే అప్పుడు వేగినట్టు. ఆ నురుగ కూడా తగ్గిపోతుంది వే వేగిన తర్వాత. ఫస్ట్ మనం పప్పు వేసుకున్నప్పుడు కొంచెం పెద్ద బద్ద ఉందో చూడండి, వేగిపోయిన తర్వాత ఇట్లా చిన్నగా వస్తుంది. దానిపైన ఉన్న పొర ఓపెన్ అయ్యి ఎల్లో కలర్ అనేది బయటకు వస్తుంది. ఇలా డైరెక్ట్ వేసేసుకుంటే ఎక్కువ టైం పడుతుందని తీసుకోవడానికి నేను ఇలాగా జాలిగిన్నె లోపల పెట్టేసుకుని దాంట్లో అయితే పప్పు డైరెక్ట్ వేసేసుకున్నాను. బాగా చిన్నగా ఉంటుంది కాబట్టి తీయటం లేట్ అవుతుంది. మనం కొంచెం కొంచెం తీసేసరికి కింద మాడిపోతున్నాయని ఈ విధంగా అయితే ట్రై చేశాను. డైరెక్ట్ ఇలాగా మనకి హోల్స్ ఉన్న బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో పప్పు డైరెక్ట్ వేసేసుకొని ఆయిల్లో అయితే దించేసుకున్నాను.
నురగంతా తగ్గిపోయి చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత మన పట్టకరతో డైరెక్ట్ గిన్నెని అయితే ఆయిల్ నుంచి తీసేసి నూనె అంతా వడపెట్టేసుకొని పక్కన గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది పప్పు చిన్నగా ఉండటం వల్ల దేవటానికి టైం పడుతుంది కదా, అందుకని ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేశానండి. మీకు ఒకవేళ ఇట్లాగా మనకు ఉంటుంది కదా ఆ గిన్నెలో కానీ, కొంతమందికి ఇట్లా మనకి జ్యూస్ది జాలి ఫ్రై చేసుకునే గొట్టాల ఫ్రై చేసుకునే గరిటె కూడా ఉంటుంది కదా, దాంట్లో అన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా డైరెక్ట్ ఇలా గిన్నెలో పెట్టేసుకొని ట్రై చేశాను. చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు ఆయిల్ వెడల్పుగా ఉన్న ప్యాన్లో పెట్టుకునే లెక్కనైతే మనకి జ్యూస్ వడపెట్టుకునే జాలి ఉంటుంది కదండి, దాంట్లో పెట్టి ఆయిల్లో అయితే దించేసుకున్న తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. నాకు ఇక్కడ బాండి లోతుగా ఉండటం వల్ల నేను ఇలా గిన్నె పెట్టుకుని డైరెక్ట్ అందులో వేసేసుకున్నా. ఇదే విధంగా అన్నీ ఒకటే కలర్ వచ్చేలాగా మొత్తం పప్పు అంతా ఫ్రై చేసేసుకొని ఆయిల్ మొత్తం వడపెట్టేసుకున్న తర్వాత ఇలా వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని దీంట్లో కారం కొద్దిగా, ఒక హాఫ్ స్పూను కారం, కొంచెం చిటికిడంత పసుపు, కొంచెం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ వరకు సాల్ట్. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పప్పు తీసుకున్నానండి. మిరియాల పొడి, టేస్ట్ చాలా బాగుంటుంది కారం కారంగా. కొద్దిగా ఫ్రై చేసుకున్న కాజు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మీరు డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. మీకు సేవ్ దొరికితే సన్న కారపూస అంటారు కదండి సేవు, అది దొరికితే అది కలుపుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. లేదంటే అలా డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. ఇది మనకి స్వీట్ షాప్స్లో దొరుకుతుంది. సేవ్ ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఇలా ఈ దాల్ముడి మిక్చర్లో కలిపేసుకొని
గాలిపోకుండా ఎయిర్ టైట్ డబ్బాలు స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా రోజులు క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా దాల్ముడి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా చూడండి. ఇంతకుముందు వీడియోస్లో నేను దాల్ముడి మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసి ట్రై చేయండి. Thanks for watching.